గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు, ఆక్స్ఫర్డ్ స్థాయిలో యూనివర్సిటీ యూనివర్సిటీని డెవలప్ చేస్తామనేసి హామీ. ఓయూలో రేవంత్ సొల్లు పురాణం, జీవో నెంబర్ ట్వంటీ నైన్పై విధి విధ్వంసానికి పాల్పడినటువంటి రేవంత్ రెడ్డి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మరి ఏఏఐలో తొమ్మిది వందల డెబ్బై ఆరు జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ ఈరోజు తెలుసుకుందామండి. సో వాస్తవానికి తెలంగాణలో మళ్ళీ ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మాత్రం ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నది. నలభై వేల ఉద్యోగాల భర్తీకి కేవలం ఆరు నెలల్లోనే భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటిదంటే, ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశం ఏదైతే ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు sir, GO number twenty nine మీద విధ్వంసానికి పాల్పడ్డాడు అనేసి ఇవ్వడం జరిగింది. So GO number twenty nine అనేది మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ ఎగ్జామ్స్లో కండక్ట్ చేసినటువంటి ఒక జీవో. దీంట్లో ఏంటిదంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల మరి వాళ్ళకు అన్యాయం జరుగుతుందనేసి కూడా ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. సో దాసోజు శ్రావణ్ గారు గతం నుంచే ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశం పైన. అయితే వాస్తవానికి మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ వలన మరి అగ్రకులాల వాళ్ళకే ఈ యొక్క రిజర్వేషన్ను అమలు చేస్తున్నారనేసి, సో మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి అన్యాయం జరుగుతుందనేసి కూడా చాలామంది నిరుద్యోగులు బయట వచ్చి అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఈ జీవోను తీసేసి మరి కొత్త జీవోలను తీసుకురావచ్చి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఏదైతే ఉన్నాయో ఈ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అనేది సామాజికంగా అందరికీ రిజర్వేషన్ వర్తించేటటువంటి జీవో. ఈ జీవోను మీరు పెట్టాలనేసి కూడా సో గత కొన్ని రోజులు కూడా మరి ఇట్లా నిరాహార దీక్షలు లాంటి కార్యక్రమాలు చూసినాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటిదయ్యా అంటే మరి తెలంగాణలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, గ్రూప్ వన్లో మళ్ళీ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కాకుండా జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని తీసుకొస్తున్నాము అనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నలభై వేల ఉద్యోగాల భర్తీ చేస్తాము అనేసి కూడా మరి చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ కాబోతుందన్న దానిపై ఎలాంటి సందేహం అక్క అక్కర్లేదు. సో ఎందుకంటే సాక్షాత్తుగా సీఎం ఆ రాష్ట్ర సీఎంఏ చెప్పింది కాబట్టి దీనిపైన విధి విధానాలను రూపొందించి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి కూడా చెప్పడంతో సో విద్యార్థులకు ఒక ధైర్యాన్ని చేకూర్చేటటువంటిగా ఇక్కడ చెప్పుకోవచ్చు. గతంలోనే ఏదైతే ఆ హామీ ఇచ్చారో వన్ ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఏదైతే ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగాల భర్తీ విషయంపై ప్రభుత్వం వెనకడుగు వేయకుండా ఈ యొక్క నోటిఫికేషన్లను భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో గతంలో ఏదైతే ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఇప్పుడు కూడా అట్లాగే నడుస్తుందనేసి కూడా చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యపడే అవసరం లేదు. అయితే నిజానికి మరి ఈ నలభై వేల ఉద్యోగాల్లో ఏ ఏ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారన్న దానిపై ఒక సందేహకరమైనటువంటి ప్రశ్న. మరి గ్రూప్స్లోనే దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు, అటు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇరవై వేల ఉద్యోగాలు, అదేవిధంగా డిఎస్సిలో ప్రధానంగా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వము సన్నాహాలు చేస్తున్నారనేసి కూడా ఒక చిన్న సమాచారం అయితే లభించడం జరిగింది. సో తదుపరి ఈ యొక్క కార్యాచరణ అనేది దీంతోనే కొనసాగించాలనేసి ఈ యొక్క సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ కూడా సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, ఆ ఖాళీలను గుర్తించి ఇచ్చిన తర్వాత దాని అనుగుణంగానే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే విధంగా తెలంగాణలో కనబడుతున్నాయి కాబట్టి సో ఇప్పటికైనా ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఈసారి మాత్రము నలభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది కాబట్టి సో మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడం బెటర్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.